నమస్కారం. Lakshmi చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ P V R Sivakumar గారు రచించిన జీవితంపై దాడి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ కథామంజరి మాసపత్రికలో జూలై రెండు వేల ఇరవై ఒకటిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. శవం లేచిన ఇల్లు శవం లేచిన ఇల్లులా లేదు, అప్పగింతలు జరిగిన పెళ్లి పందిర్లా ఉంది. ఇంకో రెండు ఇడ్లీలు వేసుకోవచ్చుగా. వద్దులే, అయిపోయేటట్లుగా ఉన్నాయి. నీ మొహమాట చల్లగుండా, అయిపోతే మళ్ళీ తెప్పిస్తారు, కడుపు నిండా తిను. నిన్న రోజంతా ఏమీ తిననే లేదు. భోజనాలు చేసేసరికి అటు సాయంత్రం ఇటు రాత్రి కాకుండా అయింది. ఎవరూ సరిగ్గా భోజనమే చేయలేకపోయాము. ఈ పూట బ్రేక్ఫాస్ట్ అయినా సరిగ్గా పడని. ఎలాగలా ఆ ఇడ్లీలు మా అందరితో చల్లగొట్టిస్తే ఆ తర్వాత తీరిగ్గా పూరీల పొట్లాలు విప్పుకుని తిందామనా? వాడి మొహమాటం ఎలా ఉన్నా నీ స్వార్థం బాగుంది. మరొక గొంతు. అది చిన్నప్పటి నుండి అంతే. అమ్మ పూరీలు చేస్తే తనకు తప్ప ఎవ్వరికి పెట్టకూడదంటూ రాగాలు పెట్టేది. మూడో గొంతు. గొల్లున నవ్వులు. అది కాదు, అసలు ఆ ఇడ్లీలు. కలగా పులగంగా మాటలు, చతురోక్తులు. ఎవరూ శబ్ద నియంత్రణ పాటించటం లేదు. మాటలు నవ్వులు అన్నీ అతి సహజంగా లోపలికి వినపడకూడదన్న స్పృహ ఏమీ లేకుండానే దొర్లుతున్నాయి. అన్నీ ఆ వరండా పక్కనే ఉన్న గదిలో కూర్చుని ఉన్న స్వరూప చెవుల్లో పడుతూనే ఉన్నాయి. ఇంతకీ అమ్మ ఏమైనా తిన్నదా? ఆ పెట్టొచ్చాను, వేలు పెట్టి ముట్టడం లేదు. బాగుంది, ఆవిడ అలా వదిలేసి మనం ఒక్కళ్ళం ఎలా తింటాం? నేను చెప్పొస్తానుండు. గుమ్మంలో అలికిడై తల కొద్దిగా ఎత్తి చూసింది స్వరూప. గుమ్మంలో కూతురు నిలబడి ఉంది. అమ్మా, ఈ పూరీలు రెండు తిను, నీకు అవే సహిస్తాయని తెప్పించాము చెప్పింది కూతురు. కన్నీళ్లు జలజల రాలుతూ ఉండగా తల అడ్డంగా తిప్పింది స్వరూప. అలా అంటే ఎలా, నీరసం రాదు, తినమ్మా. నాకేమి తినాలని లేదు, గొంతు పెగల్చుకుని అంది స్వరూప. మాకు మాత్రం ఉందా, తప్పదు కదా. స్వరూప మాట్లాడలేదు. ఒక నిమిషం గుమ్మంలోనే నిలిచింది ప్రణవ. తల్లి నుండి ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో విసుగ్గా మొహం పెట్టి బయటకు వెళ్ళిపోయి అన్నగారితో చెప్పింది. విసురుగా గుమ్మం ముందుకొచ్చాడు ముకుందరావు. కొంచెమైనా తినకుండా కూర్చుంటే ఏమన్నట్టు? అక్కడికి మాకెవ్వరికి నాన్న మీద ప్రేమ లేనట్లా? నిన్న రోజంతా ఓ గ్లాసు కాఫీ తప్ప ఏమీ తీసుకోలేదు నువ్వు. రాత్రి కూడా పస్తు పడుకున్నావు. నువ్వు అలా మొండికేస్తే నీ ఆరోగ్యము ఒక సమస్య అయిపోతుంది. నువ్వు తినటం లేదని అవతల బావగారు కూడా ఏమీ ముట్టుకోవటం లేదు. అల్లుడు మర్యాదైనా పాటించాలి కదా అన్నాడు.
నిన్ననే తండ్రిని తగలబెట్టి వచ్చిన కొడుకు తల్లితో పలుకుతున్న సాంత్వన వచనాలు. ఆమె తినటం లేదన్న తపన కన్నా వాళ్ళకి ఇబ్బందిగా ఉందన్న అసహనమే ఎక్కువగా ధ్వనించింది అతని మాటల్లో. చిన్నప్పుడు తిండికి ఎంత మారం చేసేవాడు వీడు. ప్రతి పూట గంటసేపు ఎత్తుకుని ఇల్లంతా తిప్పుతూ మరిపించి బులిపించి బెల్లించి ముద్ద ముద్ద తినిపిస్తే బలవంతాన తినేవాడు. అది అందరి తల్లులకు సహజం కావచ్చు. మరి తండ్రి పోయి ఒక్కరోజు కూడా గడవకముందే తల్లిని తినమని ఈ విధంగా బ్రతిమలాడే పద్ధతి అందరి కొడుకులకు సహజమేనా? ఆమెలో పెళ్ళొపుకుతున్న దుఃఖం పెద్ద కొడుకు మాటలతో గొంతులోనే గడ్డకట్టుకుపోయింది. తింటాన్లే వెళ్ళు, మీరంతా సరిగ్గా తినండి అనేసింది. ముకుందరావు వరండాలోకి వచ్చేశాడు. బలవంతాన ఆ టిఫిన్ నోట్లో కుక్కుకుని ఇన్ని మంచినీళ్లు గొంతులో పోసుకుని ముఖం మీద చెంగు కప్పుకుని గోడకు చారగిల పడిపోయింది స్వరూప. అంతకు ముందు రోజు ఉదయాన్నే పోయాడు చతుర్భుజం. రెండేళ్ల నాడు స్టంటు పడ్డ గుండె ఆ తెల్లవారుజామున అకస్మాత్తుగా మొరాయించింది. సముదాయించే వ్యవధి కూడా ఇవ్వలేదు. ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, కూతురు, అల్లుడు, మనవడు, మనవరాలు అంతా ఇంట్లోనే ఉన్నారు. నిజానికి కొడుకులిద్దరూ అమెరికాలో ఉంటారు, కూతురు అల్లుడు ఢిల్లీలో ఉంటారు. అలాంటిది పోయే సమయానికి అంతా కట్టకట్టుకుని దగ్గరున్నారంటే అది ఆయన చేసుకున్న అదృష్టం అన్నారు అంతా. మరొక రెండు వారాల్లో తండ్రిని తల్లిని అమెరికా తీసుకువెళ్లే ఏర్పాట్లు చేశారు ముకుందరావు, గోవిందరావు. ముకుందరావు భార్య రెండోసారి నెల తప్పింది. గోవిందరావు భార్య తొలిచూలు, ఆరు నెల మనిషి. తల్లిదండ్రులని తమతో తీసుకువెళ్ళి చిన్న కోడలి పురుడు, ఆ వెనక అందుకునే పెద్ద కోడలి పురుడు కూడా అయ్యాక తిప్పి పంపాలన్నది వాళ్ళ ఆలోచన. చతుర్భుజం అంగీకారం తీసుకుని ఆ ప్రయాణపు ఏర్పాట్లన్నీ చేసి నెల రోజుల సెలవు మీద కొడుకులిద్దరూ సకుటుంబంగా వచ్చారు. నాలుగు రోజులు తల్లిదండ్రులతో ఉండి ప్రయాణానికి కావలసిన సామాన్లు సర్దుకోవటంలో సలహాలు చెప్పి అత్తామామల దగ్గరికి వెళ్తే ప్రయాణానికి ఓ రోజు ముందొచ్చి వీళ్ళని తీసుకుని ఫ్లైట్ ఎక్కొచ్చు అనుకున్నారు. అందరం కలిసి చాలా ఏళ్లయిందని, మళ్ళీ అన్నలిద్దరూ కలిసి రావటానికి ఎన్నేళ్లు పడుతుందో తెలియదని రెండు రోజులు అందరం కలిసి గడుపుదామని భర్తని ఒప్పించి ప్రణవ కూడా భర్తని కూతుర్ని తీసుకుని వచ్చింది. తీరా ఆ నాలుగు రోజులు గడిచేలోపే ఈ విపత్తు వచ్చి పడింది. అందరికీ మతులు చెడ్డాయి. అకస్మాత్తుగా తండ్రి పోయిన బాధ బయటకు, ఇందుమూలంగా తమ ప్లాన్స్ చెడతాయేమోనన్న చింత మనసులో. నిద్రిస్తున్న నెత్తి మీద ఉరమని పిడుగుపడి తెల్లవారుజామునే బతుకు తెల్లారిపోయిన స్వరూపకి మనసంతా మొద్దుబారిపోయి ఏమైనా ఆలోచించాలా, ఏం ఆలోచించాలి అని కూడా తెలియటం లేదు.
మూడో రోజు కాగానే అన్నదమ్ములు నిశ్చయించుకున్నారు కర్మకాండలు తొమ్మిదో రోజు నుంచి మొదలు పెట్టాలని. ఈలోగా ఖాళీయే. ఆలోచనలు మంతనాలు మొదలయ్యాయి. గుంపులు గుంపులుగా, జంటలు జంటలుగా. వేటిలోనూ స్వరూపకు స్థానం లేదు. మొదట్లో ఆమెను భాగస్వామిని చేయబోతే నన్నేమి మాట్లాడించకండి, నా బుర్ర పనిచేయటం లేదు అనేసింది. అదే మంచిదన్నట్టు ఊరుకున్నారు వాళ్ళు. అనటమైతే అనేసింది, కానీ ఆ రోజుకు ఆ రోజుకు వినిపించి వినిపించకుండా చెవిన పడుతున్న మాటలు ఆమె తిమ్మిరెక్కిన బుర్ర కూడా నొప్పి తెలిసేలా మనసును పదునైన గుణపంతో తవ్వేస్తున్నాయి. భర్తతో పాటే సొంత జీవితం మీద ఆమెకు హక్కు కూడా పోయిందని తెలియచెప్తున్నాయి. ఆమె జీవితం ఇకపై ఎలా నడవాలో వాళ్లే చర్చించుకుంటున్నారు. పూటకో విధంగా అభిప్రాయాలు వెలుబుచ్చేసుకుంటున్నారు. తర్వాత మాట ఎలా ఉన్నా ముందు అమెరికా తీసుకుపోవటం తప్పదు అంటున్నాడు ముకుందరావు. అందుకు అందమైన తొడుగు. ఇంత విపత్తు వచ్చాక నాన్న లేని ఇంట్లో ఒక్కర్తి ఉండలేదు కనుక అనుకున్న ప్రకారం తమతో తీసుకువెళ్ళటం అవసరం అన్న సమర్థింపు. అవునవును, ఒక్కర్తిని ఇంట్లో ఉంచలేము, ముందు అనుకున్నట్లు మీతో తీసుకువెళ్ళటమే కరెక్ట్ అంటోంది ప్రణవి. అన్నలిద్దరూ వదిలేసి వెళ్తే తను ఢిల్లీ తీసుకువెళ్లాల్సి వస్తుందేమోనన్న భయం ఆమెది. ఆరు నెలల పాటు ఇల్లు తాళం వేయాల్సి వస్తుంది గనక సామానంతా మేడ మీద గదిలో సర్దిపెట్టి తాళం వేయటం మంచిదా, ఇంటికి కాపలాగా కింద గదుల్లో ఎవరినైనా ఉంచాలా, అవసరం లేదా ఇత్యాది విషయాలు కూడా సీరియస్గా చర్చించేస్తున్నారు. ఒరేయ్, మీ అమ్మను ఈ ఇంట్లో ఉండవలసిన దాన్ని ఇంకా బతికే ఉన్నానురా, ఈ ఇంటి యజమాని మీ నాన్న ఆత్మ ఇంకా ఇక్కడే తిరుగుతోందిరా అని గట్టిగా అరవాలనిపించింది స్వరూపకి. అడవిగోడు అనిపించి ఊరుకుంది. తొమ్మిదో రోజు ఉదయానికి వియ్యంకులు వియ్యపురాళ్ళు వచ్చారు. అల్లుడికి తండ్రి లేడు, తల్లి రాలేదు. ఎవ్వరూ లోపలికొచ్చి స్వరూపను చూడలేదు. పదో రోజు కానీ నీ స్నానం అయిన తర్వాత కానీ చూడకూడదుగా, అదేదో సామాన్యమైన విషయంలాగా చెప్పింది కూతురు. వచ్చిన వాళ్ళు తమ తమ అల్లుళ్లతో రొటీన్ సానుభూతి వాక్యాలు మాట్లాడటం వినిపిస్తోంది స్వరూపకి. విరక్తిగా అనిపించింది ఆమెకు. మధ్యాహ్నానికి వాసు వచ్చాడు. అతడు స్వరూపకి అన్న కొడుకు. అన్న పోయి పాతికేళ్లు దాటింది. అప్పటి నుండి ఆ కుటుంబంతో స్వరూప కుటుంబానికి సన్నిహిత సంబంధాలు ఏమీ లేవు. బావమరిది పోవటంతో వేరే అండలేని ఆ కుటుంబం తమ మీద పడుతుందేమోనన్న భయంతో చతుర్భుజం ఆ కుటుంబానికి ఏ భుజమూ తగలకుండా జాగ్రత్త పడ్డాడు. పిల్లల పెళ్లిళ్లకు శుభలేఖలు వేసి ఊరుకున్నారు తప్ప వేరే కమ్యూనికేషన్స్ ఎప్పుడూ లేవు. ఆ పెళ్లిళ్లకు తల్లి మర్యాద నిలబెడుతూ తోచిన కానుక తీసుకుని వాసు అటెండ్ అయ్యేవాడు. వాసు పెళ్లికి మొక్కుబడిగా స్వరూప ఒక్కతే వెళ్ళింది. ఆ తర్వాత వాసు కుటుంబానికి మేనత్తతో కజిన్స్తో కాంటాక్ట్స్ అంతంత మాత్రమే.
వాసు సరాసరి లోపలికొచ్చి కంటతడి పెట్టుకుని, మొన్ననే పెద్ద బావ వాట్సాప్ మెసేజ్ పంపితే తెలిసింది అత్తయ్య అంటూ పలకరించగానే ఈవేళ వీళ్ళకి అకస్మాత్తుగా వాసు ఎలా గుర్తుకొచ్చాడో అనుకుంది స్వరూప. ఎందుకు గుర్తుకొచ్చాడో అరగంట తర్వాత తెలిసింది ఆమెకు. వసారాలో నడుస్తున్న మాటల్లో గొంతులు కాస్త పెరగటంతో. అర్థం చేసుకోవేం, పుట్టింటి వారు తీసుకువెళ్ళి నిద్ర చేయించటం ఒక బాధ్యత. ఆ ఫార్మాలిటీ జరిగేదాకా మా అమ్మ ఏ ఇంటికి వెళ్ళటం కుదరదు. ఇటు మా ప్రయాణం రెండు వారాల్లోకి వచ్చింది. ఆమె మాతో ఫారిన్ రావాలంటే ఈలోగా నువ్వు తీసుకువెళ్ళి నిద్ర చేయించి పంపాలి అంటున్నాడు ముకుందరావు. నేనేం తీసుకువెళ్ళని అనటం లేదు కదా, ఇంత వెంటనే అంటే ఎలా కుదురుతుంది? రేపు ధర్మోదకాలు కాగానే నేను వెళ్ళి ఇంట్లో మాట్లాడి మంచి రోజు చూసి ఫోన్ చేస్తాను అన్నాడు వాసు. ఆ మంచి రోజేదో ఇప్పుడే చూసి తేల్చుకోవచ్చుగా, సన్నాయి నొక్కులు నొక్కింది ముకుందరావు అత్తగారు. ఏదో ఔదార్యం చూపిస్తున్నట్లు తీసుకువెళ్ళను అనటం లేదుగా అంటావేంటి? పుట్టింటికి రావటానికి మా అమ్మకు పర్మిషన్ కావాలా? గట్టిగా అరిచాడు ముకుందరావు. అతడికి లౌక్యం తెలియదు. ఇప్పుడు మీ అవసరాన్ని బట్టి గుర్తుకొచ్చిందా పుట్టిల్లు? ఇన్నేళ్లలో ఏనాడైనా మేం గుర్తుకొచ్చామా? మీ పెళ్ళిళ్ళం కానీ మరే శుభకార్యాలకు కానీ మమ్మల్ని పిలిచారా? మా అమ్మాయి పెళ్లికి శుభలేఖ వేస్తే జవాబైనా ఇచ్చారా? ఈవేళ అవసరం మీదే కనుక విషయం తెలిపారు. లేకపోతే మామయ్య గారు పోయిన విషయమైనా మాకు తెలియచేసేవాళ్ళో లేదో అనుమానమే. కోపంగా అంటూ అక్కడి నుండి లేచి బయటకు వెళ్ళబోయాడు వాసు. ముకుందరావు ధోరణి అతడికి చిర్రెత్తించింది. ఇంతలో గోవిందరావు మామగారు కల్పించుకున్నాడు. అతన్నంత దేబిరించడం దేనికి అల్లుడు గారు? అతడికి మేనత్త అన్న అభిమానం లేకపోతే మనకు వేరే మార్గం లేదా? ఏ శివాలయంలో నిద్ర చేసినా దోషం పోతుంది. పుట్టిల్లు లేని వాళ్ళు ఏం చేస్తారు అన్నాడాయన. మీరు కాస్త ఆగుతారా? ఆలోచన సాలోచన లేని మాటలు. ఏ దేవుడి గుడి అయినా పుట్టినింటితో సమానం అవుతుందా? ఏ గతి ప్రత్యామ్నాయము లేని వాళ్లకు తప్పదు. వదిన గారికి ఆ కర్మ ఏమిటి? అయినా ఆవిడ వెళ్ళేది అక్కడ శుభమా అని మన పిల్లల పురుళ్ళు పోయడానికి. అటువంటి కార్యానికి పంపుతూ ఆ మనిషికి సరైన శుద్ధి చేయకుండా పంపుతావా? అక్కడ రేపు ఎవరికి ఏ కాలు నొచ్చినా ఒళ్ళు వెచ్చబడినా ఏ దోషమో తెలియక చావాలి. ఆ అబ్బాయితో సవ్యంగా మాట్లాడి విషయం చక్కబరిచేది పోయి ఆ పెడసరం మాటలేమిటి? తెగేదాకా లాగుతారా ఏమిటి? గోవిందరావు అత్తగారు భర్త మీద విరుచుకుపడింది. తల గోడకేసి కొట్టుకోవాలనిపించింది స్వరూపకి. తన ఆత్మాభిమానం కూడా ఆయనతోటే చచ్చిపోయింది అనుకున్నారా వీళ్ళు అనుకుంది. బయటకు పోయిన వాసు అరగంట తర్వాత తిరిగొచ్చాడు. తెల్ల చీర తెచ్చావుగా బాబు అడిగింది గోవిందరావు అత్తగారు. తెల్లబోయాడు వాసు.
తల చెడిన ఆడపడుచుకి పుట్టింటి నుండి తెల్ల చీర తేవాలని కూడా తెలియకపోవటం ఏమిటబ్బాయి? రేపొద్దున్నే మీ అత్తయ్యకేం కడతాము? అదేదో అతడి తప్పే అన్నట్టు అంది ముకుందరావు అత్తగారు. అలాగా నాకు తెలియదండి, మీరు తెప్పించండి, డబ్బిస్తాను అన్నాడు వాసు. అది తప్పు నాయనా, భార్యలు గర్భవతులుగా ఉండగా వీళ్ళు తెల్ల చీర కొనకూడదు, నువ్వే వెళ్ళి తీసుకురా. చీరంటే చీర కాదు, తర్వాత ఎలాంటి చీరలు కట్టుకున్నా ఈ మూడు రోజులు తెల్ల బట్టే కట్టుకోవాలి. అంచులేని సైను బట్ట ఐదు గజాలు చింపించుకురా చాలు, మళ్ళీ సూర్యాస్తమం అయితే కొనకూడదు మెత్తగా చెప్పింది ఆవిడ. వాసు బజారుకు వెళ్ళిపోయాడు. అన్ని మాటలు స్వరూప చెవులో పడుతూనే ఉన్నాయి. పొత్తిళ్లల్లో ఉన్నప్పుడు ఆ దూది పాదాలతో గుండెల్లో తన్నారు. అప్పుడు అమరమైన అనుభూతి కలిగేది. ఇప్పుడు ఇనప బూట్ల కాళ్లతో గుండెలను తొక్కేస్తున్నారు. ఈ తాపులకు నరకం చూస్తున్న అనుభూతి. కళ్ళని, కళ్లతో పాటు మనసుని గట్టిగా మూసుకుంది స్వరూప. ఆ రాత్రి పది దాటుతూ ఉండగా వచ్చింది నరసమ్మ. ఆ ఇంట్లో పాతికేళ్లుగా పనిచేస్తున్న చాకలి. పొద్దున్న ఐదు గంటలకు వస్తానమ్మా, మీకు తానం చేయించాలంట అని చెప్పింది. నరసమ్మను చూస్తే ఒగ్గ పట్టుకున్న దుఃఖం పొంగుకొచ్చింది స్వరూపకి. ఆమెను పట్టుకుని భోరుని ఏడ్చేసింది. వరండాలో వియ్యపురాళ్ళు మూతులు తిప్పుకున్నారు. గుమ్మంలోకి వచ్చి నిల్చున్న ప్రణవ కళ్ళు తుడుచుకుంది. ఊరుకోండమ్మా, ఏ ఊరు శాశ్వతం కాదు. అయ్యా సారా సుఖంగా పోయాడు. బతుకులో సుఖం కాదమ్మా, పోటంలో సుఖం గొప్పది. మీకు నేను చెప్పాలా? మీరు ఇక మనసు నెమ్మది చేసుకోవాలమ్మా. ఊరు నిండా మేమంతా లేము, పోయినోరిని తేలేకపోయినా మీకు తోడు మేము కాదా అంది. ఆ మాటలు స్వరూపలో కొత్త ఊపిరి ఊదాయి. మరొక పది నిమిషాల పాటు ఇలాంటివే సానుభూతి కబుర్లు చెప్పి కదపక కదపక పెదవి కదిపిన స్వరూప చెప్పిన రెండు మాటలు విని వెళ్ళిపోయింది నరసమ్మ. పొద్దున్న ఆరు దాటినా నరసమ్మ జాడలేక ఉయ్యపురాళ్లు మల్లగుల్లాలు పడుతున్నారు. ప్రణవ చేస్తున్న ఫోన్ కాల్స్కు జవాబు రావటం లేదు. ఇంతలో భళ్ళున గది తలుపు తెరుచుకుని బయటకొచ్చింది స్వరూప. తలారా స్నానం చేసి నీళ్లు కారుతున్న కురులు, ఒంటిపై ఎర్రటి చీర, నుదుట కుంకుమ లేకపోయినా అగ్ని శిఖలా భయం గొలుపుతున్న ముఖంతో విసవిసా నడుచుకుంటూ వరండాలోకి వచ్చింది. అయ్యో అయ్యో, ఇదేమిటమ్మా యాగాయిత్యమేంటి? తప్పు ఒప్పు లేకుండా ఇలా బయటికి వచ్చేసావు? మన సాంప్రదాయాలను ఎరగవా? ఎక్కడా ఆగకుండా పెద్ద వియ్యపురాలి మాటలు పట్టించుకోకుండా ముందుకు నడిచి రెండు మెట్లు ఎక్కి వెనక్కు తిరిగి నిలబడింది. అక్కడే నిలబడి ఉన్న కొడుకులకేసి చూసింది.
చూడండి, పెళ్ళయి కాపురానికి వచ్చినప్పటి నుంచి ఉన్న ఈ ఊరు నాది. మీ నాన్న కట్టించి ఇచ్చిన ఈ ఇల్లు నాది, నా పేరు మీదే ఉంది. నా ఇంటిని, ఈ ఊరిని వదిలి ఒక్కరోజు కూడా నేను ఎక్కడికి కదలను. ఇక్కడ నేను ఎలా ఉంటానో అది నా ఇష్టం. నా పద్ధతులు నచ్చిన వాళ్లే ఈ ఇంట్లో ఉండొచ్చు. నేను అక్కర్లేని వాళ్ళు, నన్ను ఇలా చూడదలుచుకుని వాళ్ళు నిరభ్యంతరంగా ఇప్పుడే వెళ్ళిపోవచ్చు అంది. ఏమిటమ్మా, ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? నాన్న పోయారని మేము అక్కర్లేదా? మా అందరితో ఉన్న బంధాన్ని కూడా చంపేసుకోదలిచావా? అరిచాడు ముకుందరావు. నాకు బంధాలు గుర్తు చేయకురా వెర్రి నాగన్నా. మీ నాన్న పోయిన రోజు నుంచి మీ ప్రవర్తనలోనూ మీ పథకాల్లోనూ స్పష్టంగా తెలిసింది మీ బంధాల్లోని సంపంగ సౌరభం, ఆ సంపంగ పొదల వెనక నాగుల్లా దాగిన స్వార్థం. అటువంటి బంధాల్లో నేను బందీని కాదలుచుకోలేదు. మీ నాన్నతో పాటే నా మనసు కాలిపోయిందనే కాదు నా జీవితం మీద దాడికి దిగారు మీరు. నా జీవితం మీద హక్కు నాదే, దాన్ని నడిపే అధికారం నేను మీకెవ్వరికీ ఇవ్వటం లేదు. నేను మీరున్నన్నాళ్ళు మేడ మీదకు మారిపోతున్నాను. మీరెవ్వరూ ఈ మెట్ల మీద కాలు పెట్టద్దు. ఈ రోజు నుంచి ఏ కర్మకాండలు ఎలా జరుపుకుంటారో, మానుకుంటారో, ఎన్నాళ్ళు ఉంటారో, వెళ్ళిపోతారో అంతా మీ ఇష్టం. నాకేమీ సంబంధం లేదు. నేను ఏదీ పట్టించుకోను. అలాగే నా జోలికి ఎవరూ రావద్దు. నిశ్చేష్టులే చూస్తున్న వాళ్ళని పట్టించుకోకుండా మేడ మీదకు వెళ్ళి మెట్ల మీద కటకటాల తలుపు మూసేసుకుంది స్వరూప. తలుపులు వేసేసుకున్నాక మేడ మీద ఆ చిన్న గది ప్రపంచమంత విశాలంగా అనిపించింది స్వరూపకి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.